Hello guys, welcome to Sri KNR foodies. ఈరోజు మనం సాయంత్రం వేళ వర్షం పడ్డప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుందా? అదే అండి, సులభమైన పద్ధతిలో వేడి వేడిగా పునుగులైతే వేసుకుందామండి. మా దిక్కైతే పునుగులు అంటారు, మీ దిక్కు ఏమంటారో కామెంట్లో తెలపండి. ఈ వేడి వేడి పునుగులను సాయంత్రం వేళ చట్నీ అద్దుకొని తింటే ఉంటుంది, సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటే కొట్టేసేయండి. మరి పూర్తి వీడియో చూసేద్దామా మరి? ఇక సాయంత్రం వేళ వేడి వేడి పునుగులు అనగానే నోరూరుతుందండి. మరి చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటున్నారా? లేదండి, సులభమైన పద్ధతిలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకుందాం. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి లేదా గోధుమ పిండితో చూసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పెరుగు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అదే ఒక టేబుల్ స్పూన్తో ఉప్పు అండి. తగినంత వేసేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. తర్వాత చిటికెడండి సోడా. సోడా ఎందుకు వేసుకుంటానంటే ఆ చిట్టి చిట్టి పునుగులన్నీ పొంగడానికండి. అది వేసుకొని మొత్తం ఎలా కలుపుకోవాలంటే మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆ పెరుగు, ఆ మైదా పిండి, ఆ ఉప్పు అన్నీ మంచి సమపాలల్లో కలిసే విధంగా చేసేసుకోండి. కొంచెం లూజ్ లూజ్ కావాలనుకుంటే ఏం చేస్తారంటే కొన్ని కొన్ని వాటర్ పోసేసుకోండి. ఎక్కువ పోసేసుకున్నారనుకో బాగా లూజ్ అయిపోతే ఆయిల్లో అంటుకపోతుందండి. అట్లా అని చెప్పి గట్టిగా ఉంటే కూడా అంతా మాడిపోతుందండి. కాబట్టి మంచి టేస్టీ టేస్టీగా రావాలి అంటే కొంచెం కొంచెంగా పోసేసుకోండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో, ఏ కాన్స్టెంట్లో కలుపుతున్నానో అదే కాన్స్టెంట్లో కలిపేసేసుకోండి పిండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం కలిపేసుకోండి. ఒక్కసారే కలిపేశారనుకో బాగా లూజ్ అయిపోతుందండి. ఇప్పుడు చూస్తున్నారు ఎంత, ఒక 5 మినిట్స్ మంచిగా కలిపేసుకోండి. మీరు ఏమనుకోకుండా ఆ 5 మినిట్స్ కలిపేసుకున్నారంటే మంచి వేడి వేడి పునుగులు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా సాయంత్రం వేళ సూపర్గా నంజుకొని తింటా అంటేనే సూపర్ అదూర్ సండే అంటారండి. ఇప్పుడు మీరైతే చూస్తారు కదా ఎలా అవుతుందో, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఎంతమందికి ఈ చిట్టి పునుగులు అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే మనం ఎలా కలుపుకున్నామంటే స్మూతీ స్మూత్గా కలుపుకున్నాం, పక్కకు పెట్టేసుకున్నాం. ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకుందాం. ఆలోపు ఏం చేద్దామంటే చట్నీ చేసేద్దామండి, పల్లి చట్నీ. పల్లి చట్నీ చేయాలని అంటే పల్లీలు కావాలి కదా. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. మరీ హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే ఏమవుతుంది అంటే మాడిపోతాయి. మరీ మాడిపోవద్దు, అట్లా అని చెప్పి పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు. కాబట్టి అలా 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 అని మంచిగా పైన పైన గోలిచ్చేసుకోండి. చూస్తున్నారుగా నేను ఏ విధంగా గోలిచ్చానో, సరిపోతుందండి. మరీ ఎక్కువ గోలిస్తే కూడా అంతా మాడిపోయి చట్నీ అనేది మాడి మాడి వస్తుందండి. సరే, ఇప్పుడైతే అవి గోలాయి. తర్వాత తీసేసుకున్నాను ఒక బౌల్లోకి. ఇక మరి తర్వాత ఏం చేద్దాం ప్రాసెస్, ఇప్పుడు చట్నీ చేయాలంటే పల్లీలు ఉన్నాయి. తర్వాత కొంచెం స్పైసీ కావాలి కాబట్టి కొంచెం అదే బౌల్లో అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఒక 4 మిర్చీలు మధ్యలకు చుంచేసి అలా వేసేసుకున్నాను. కానీ కొంచెం దూరం ఉండండి, అప్పుడప్పుడు పేలిపోతాయి పచ్చిమిర్చీలు అండోయ్. కాబట్టి పేలకుండా స్మూత్గా మెల్లగా కలిపేసుకోండి. ఎలా కలిపేసుకోవాలంటే బాగా ఫ్రై చేయని అవసరం లేదు, అలా అని చెప్పి పైన పైన ఫ్రై చేయకూడదు. మంచిగా మీడియం నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా చేస్తే సరిపోతుందండి. మనకు స్పైసీ అనేది ఎక్కువ రాకుండా, అట్లా అని చెప్పి మరీ స్పైసీ లేకుండా ఉండకుండా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసేసుకుంటే మనకు చట్నీ అయితే సూపర్ ఉంటుందండి. మీరు తిన్నాక మీరే అంటారు సూపర్గా ఉంది భయ్యా అని చెప్పి. సరే, ఇప్పుడైతే ఇవైతే అయిపోయినాయి. సరే, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కదా. ఈ మనం మంచిగా ఫ్రై చేసుకున్న మిర్చి వేసుకుందాం. అలాగే ఇంతకుముందు పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, దాని పొట్టు అలా అలా ఇట్లా చేతిలో నలిపేస్తే అవే వచ్చేస్తాయండి. కొంతవరకు నలిపేసుకుంటే సరిపోద్ది, మరీ మొత్తం కాకుండా. ఒక చిటికెడు ఉప్పు అండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ మనం పిండిలో వేసాం. తర్వాత ఒక్క కొంచెం జీలకర్ర అవి కూడా వేసేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకోండి. ఎందుకంటే లూజు లూజు ఉండాలి కదా, మరీ గట్టి చట్నీ కాదండి, కొంచెం లూజు లూజు ఉండాలి కాబట్టి ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. చూస్తున్నారా ఎలా అయిపోయిందో చట్నీ అయితే. ఇంకా కొంచెం లూజ్ కావాలి కాబట్టి మనం ఏది పోసి పెట్టుకున్నప్పుడు మనం అలా వేసేసుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకొని తర్వాత ఏం చేస్తామనంటే కొంచెం లైట్గా వేగాక కరివేపాకు చటా చటా చటమంటుంది కదా, కరివేపాకు అవి కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక మెల్లగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం ఏది మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదా, కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఉండదు, వేడి గ్యాస్ అయితే ఉండదు. ఇప్పుడైతే మనకు చట్నీ పోసి పెట్టిన చట్నీ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పిండి ఒక 1 అవర్ పక్కకు పెట్టుకున్నాం కాబట్టి మంచిగా పులిసిందండి. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పెద్ద బాండీ పెట్టుకొని అందులో మనం డీప్ ఫ్రై చేసేంత ఆయిల్ అయితే పోసేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. అది ఎట్లా వేగాలి అంటే ఆయిల్ అయితే చూస్తారా, ఇప్పుడు మనం పిండి వేసాము. వేసిన తర్వాత ఏమవుతుంది అని అంటే మళ్ళీ ఇంకొకసారి వేస్తాము. వేసుడుతోటే ఆ పిండి అనేది మన బాల్ లాగా వచ్చి బయటికి పొంగేసేయాలి. అవి చూస్తున్నారా ఏ విధంగా పొంగుతుందో, అంత వేడైతే సరిపోద్ది. మరీ బాగా వేడి పెంచకండి, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఉంచుకున్నారంటే అవి చూసారు కదా, ఇప్పుడైతే అవి ఎట్లా పైన పైన తేలుతున్నాయి, అలా సరిపోతుందండి. ఇక మనం అంత పిండిని అలా కొంచెం కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా వేసుకుందామండి. పునుగులు అంటే చిన్నగా ఉండాలి, మనకు బోండాలు కావాలంటే పెద్ద పెద్దగా వేసుకోవాలి. ఇప్పుడు పునుగులు కాబట్టి చిన్న చిన్నగా బాల్స్ లాగా వచ్చేసినాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే వన్ సైడే కాలుతుంది, లోపటైతే కాలదు. కాలకుండా పచ్చి పచ్చి పిండి పిండిగా వస్తుంది. కాబట్టి ఇలా అన్నామనుకో లోపట కాలుతుంది అండ్ పైన కాలుతుంది, కాబట్టి మంచిగా ఫ్రై అయిపోతుంది మన పునుగులు అయితే సూపర్ సూపర్గా. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలి కాబట్టి అవి అన్నీ ఒకటి సైడే కాలుతుంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా తింపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మర్చిపోకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఇలా కలిపేసుకుంటే అంటే ఇప్పుడు చూసారు కదా, మనకు బయట ఏది మన బండి మీద దొరికే సేమ్ పునుగుల్లాగానే ఉన్నాయి కదా. హెల్దీ హెల్దీగా మన ఇంట్లోనే పునుగులు అయితే రెడీ చేసుకుందాం. ఇలాంటి వీడియోస్ అయితే చాలానే మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి హెల్దీ హెల్దీ ఫుడ్ మనం ఇంట్లోనే మనం చేసుకొని మనమే తినచ్చు కదండి. సరే, ఇప్పుడైతే వేడి వేడిగా పునుగులు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. వేడి వేడిగా బ్రౌన్ కలర్లో మంచిగా పొంగి క్రిస్పీ క్రిస్పీగా తయారైంది. ఇప్పుడు మరి క్రిస్పీ క్రిస్పీగా తయారైనాక మనం ఇంతకుముందు ఒక చట్నీ చేసాం, మరి అందులో నంజుకొని తింటే ఉంటుంది సూపర్ అండి. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా సాయంత్రం కాలం చిన్న పిల్లలు పెద్దలు అందరూ కలిసి అలా వర్షం బయట పడుతుంటే కూర్చొని ఆ చట్నీలో నంజుకొని తింటే ఉంటుంది సూపరు సూపరు. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా కామెంట్ తెలపండి ఎలా ఉందో. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు దీన్ని తినేయాలి కదా. ఇప్పుడు మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న చట్నీ అయితే పోసేసుకుందాం. ఆ పునుగులల్లా ఎట్లా కాలిందో చూస్తారండి. నేను ఏ విధంగా చెప్పానో అదే విధంగా ప్రాసెస్ ఫాలో అవ్వండి. సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ పునుగులు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను కదా, క్రిస్పీ క్రిస్పీగా తయారైన పునుగులు అయితే చూద్దామా. చూడండి, అగో అలా క్రిస్పీగా లోపల మొత్తం ఉడికేసిందండి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. Thank you so much అండి.